ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. దేహమే దేవాలయము అనే సూక్తిని మనందరం విని ఉన్నాం. మరి ఈ దేహాన్ని దేవాలయంతో ఎందుకు పోల్చారు? ప్రతి మనిషి జీవించాలన్నా, ఏమి సాధించాలన్నా, దేన్ని అనుభవించాలన్నా, ఏ కోరికలు తీర్చుకోవాలన్నా ఈ దేహం అనే వాహనం ఉన్నంత వరకే సాధ్యమవుతుంది. ఈ దేహం అనే వాహనం సవ్యంగా ఉంటే ఈ కోరికలన్నీ నెరవేరతాయి తప్ప ఈ వాహనం సరిగా లేకపోతే ఏ కోరిక మీకు నెరవేరదు కదా. మరి ప్రతి మనిషికి అనేక లక్ష్యాలు ఉంటాయి, అనేక రకాలుగా టార్గెట్స్ ఉంటాయి. మరి వాటన్నిటిని మీరు సాధించాలన్నా, చేరుకోవాలన్నా మీకు కావాల్సింది ఈ దేహం. అందుకని ఈ దేహాన్ని మీరు ఇబ్బంది పెడితే అది మీకు సహకరించదు. ఈ దేహానికి మీరు సహకరిస్తే అది మీ లక్ష్య సాధనకు సహకరిస్తుంది. మరి ఈ దేహాన్ని దేవాలయంగా భావించి జాగ్రత్తగా చూసుకోమని మన పెద్దలు ఎందుకు చెప్పారు అంటే, దేవాలయాన్ని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటామండి. దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఎంత పరిశుభ్రంగా రెడీ అయి వెళతాం. అందుకే అక్కడికి వెళ్ళేటప్పుడు ఎన్ని నియమనిష్టలు ఆచరిస్తుంటాం ఆలోచించండి. అలాంటి చోటకి సిగరెట్టు మరి ఆ ప్రదేశంలో తాగుతామా? మందు ఆ ప్రదేశంలో సేవించడానికి మనసు అంగీకరిస్తుందా? లేదు. అలాంటి చోట మందు, ముక్క, fast food, junk food, bakery food పట్టుకెళ్ళి ఎవరన్నా అక్కడ కూర్చుని తింటారా? లేదు. ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ అక్కడికి వెళతామండి. ఆ వాతావరణం అంతా ఎలా ఉంటుంది? అలా ఉండబట్టే మనకు అక్కడ కోరుకున్న కోరికలు తీరుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఆశీస్సులు మనకి అక్కడ లభిస్తుంటాయి. ఆ భావనతో మనం ఆ ప్రాంతాన్ని అట్లా ఉపయోగించుకుంటున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అన్నీ వేరుగా ఉంటాయి. మరి ఈ దేహం అనేది దేవాలయంగా మనం ఎందుకు భావించాలి అంటే, మరి శరీరం లోపలికి దేవాలయం లోపల ఎంత పరిశుభ్రతను మెయింటైన్ చేస్తుంటామో అలా ఇక్కడ మెయింటైన్ చేయాలి. కానీ ఇందులో మనం మందు వేస్తాం, ముక్క వేస్తాం, పనికిరాని ఆహారాలు, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఎక్కువ వేస్తూ ఉంటాం. మరి ఇంత అపరిశుభ్రత లోపల పడేసి ఆరోగ్యాన్ని కాంక్షించటం ఎలా సాధ్యం? ఒక్కసారి ఆలోచించండి. మీకు రుచి కావాలి, దాన్ని అనుభవించటం ఇష్టం. దాన్ని అనుభవించే క్రమంలో ఈ శరీరానికి వెళ్ళకూడనివన్నీ లోపలికి వెళుతున్నాయి కదా. ఈ ఆలయంలోకి ఏ వెళుతున్నాయి ఒకసారి ఊహించుకోండి. Cool drinks, ice creams, chocolates, pizza బర్గర్లు, పులిసిపోయినవి, అతిగా వేడెక్కినవి, నూనెలో దేవినవి, మాడినవి, మందు, ముక్క, ఇలాంటివన్నీ వెళుతున్నాయి. ఈ దేవాలయం లాంటి దాన్ని ఇంత అపరిశుభ్రంగా మనం చేసుకుంటూ దీని నుంచి ఆరోగ్యంగా బ్రతకాలి దేవుడా, నాకు రక్షణ వ్యవస్థ ఉండాలి దేవుడా, నాకు జబ్బులు రాకుండా ఉండాలి దేవుడా, అని ఇలాంటి కోరికలు మనం కోరుకుంటూ ఉంటాం. అందుకని మనందరి జీవితాల్లో చూడండి ఎన్ని లక్ష్యాలు ఉన్నాయి. అటు కుటుంబం, అటు ఉద్యోగం, అటు వ్యాపారం, అటు బాధ్యతలు, అటు బిజినెస్, ఇవన్నీ ఉన్నాయి. ఇన్ని చేయాలి. రోజుకు 15 గంటలు 18 గంటలు కష్టపడాలి. కానీ పడుకున్న 6 గంటలు కూడా సుఖంగా ఉండాలి. ఇన్ని మనం సాధించాలంటే దీన్ని ఇలా ఇబ్బంది పెడితే ఇది మీకు ఎట్లా సహకరిస్తుంది? మీరు మర్యాదగా మాట్లాడితే అవతల వ్యక్తులు మర్యాదగా మాట్లాడతారు. మీరు నవ్వుతూ పలకరిస్తే అవతల వ్యక్తులు నవ్వుతూ పలకరిస్తారు. ఇచ్చిపుచ్చుకోవటం మర్యాద. అందుకని మంచినివ్వండి, మంచి ప్రతిఫలం అటించి ఆటోమేటిక్ వస్తుంది. ఈ దేహం అనే దేవాలయానికి ఏమందిస్తున్నాం? అందుకని ఏం ప్రతిఫలం దేని నుంచి పుచ్చుకుంటాం? మీరు ఎలాంటివి వేస్తారో అటించి అటాటి బయటకు వస్తాయి. మీరు ఇప్పుడు మనం చెప్పుకున్న ఆహారాలన్నీ వేశారనుకోండి, దేని నుంచి రోగాలు, నొప్పులు, బాధలు, ఇమ్యూనిటీ తగ్గిపోవటము, ఆయుష్ తగ్గిపోవటము, బలహీనం అయిపోవటము, వీక్నెస్, నేనేమీ చేయలేను, నా వల్ల ఏం కాదు, నా జీవితం ఇంతే, ఈ నరకాన్ని భూమి మీద అనుభవిస్తున్నాను అనే ఫీలింగ్స్ మీకు కలిగేటట్టు ఇవన్నీ ప్రతిఫలం రూపంలో అందిస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు పెన్నులో బ్లూ ఇంకేస్తే ఆ రాత బ్లూగా వస్తుంది, ఎరుపు రంగు ఇంకేస్తే రాత ఎరుపు రంగులా ఉంటుంది. మరి దేహంలోకి ఏం వేశారు, దాని ప్రతిఫలం అదే విధంగా ఉంటుందన్నమాట. కానీ మంచి వేస్తే ప్రతిఫలం ఎలా ఉంటుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు మేము 30 సంవత్సరాల పైనుంచి ఈ దేహం అనే దేవాలయానికి మంచిగా నీళ్లు త్రాగటం, మంచిగా వ్యర్థాలను విసర్జించి, ఇప్పుడు ఆలయంలో చూడండి మురికి లేకుండా శుభ్రంగా తుడిచి కడుగుతారు రోజు. అలా దీన్ని కూడా లోపల క్లీన్గా ఉండేటట్టు 2-3 సార్లు మోషన్కి వెళ్ళటం, 4-5 లీటర్ల నీళ్లు తాగటం, అప్పుడు వ్యర్థాలన్నీ మలమూత్రాదుల చెమట రూపంలో బయటకు బాగా పోయి దేవాలయంలాగా పరిశుభ్రంగా ఉండటానికి ఈ అలవాటు ఉపయోగపడుతుంది. మేము ఆ రూపంలో అట్లా ఉంచుకోవడానికి 4-5 లీటర్ నీళ్లు తాగండి, 2 సార్లు దొడ్లోకి వెళ్ళండి అంటుంటాం. అలా మేము చేస్తున్నాం, మీరు కూడా చేయండి అని చెప్పడానికి ఉపయోగపడతాయి అని కంపేర్ చేసి చెప్తున్నాను ఇక్కడ. ఇది రెండోది. మంచి ఆహారం కావాలి, మంచి పోషకాలు ఉన్న ఆహారం కావాలి. అవి రుచిగా ఉన్నాయా లేదా అని రోజు ఆలోచించకూడదు. అందుకని పోషకాలు ఉన్నాయా లేదా, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చే రక్షణ వ్యవస్థ సంబంధించిన ఆహారంలో ఉన్నాయా అని ఆలోచించి తీసుకోవాలి. ఇప్పుడు మేమైతే రోజు ఉదయం 10ంటికి జ్యూస్ తాగి 11-12 మధ్యలో ఉప్పు నూనె లేని కూరలు కానీ లేకపోతే రా ఫుడ్ కానీ అట్లాంటిది ఏమన్నా రెండిట్లో ఏదైనా తీసుకుంటూ ఉంటాం. సాయంకాలం 4ంటికి జ్యూస్ తాగేసి 5 to 6 మొలకెత్తిన విత్తనాలు, డ్రై నట్స్, ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటాం. ఇలాంటి మంచి ఆహారం అందించినందుకు అవయవాలకు కావలసిన రా మెటీరియల్ పోషకాలు సమృద్ధిగా అందుతున్నాయి.
దీనివల్ల అందవలసిన అందితే ఇవ్వాల్సిన బలాన్ని, రక్షణ వ్యవస్థని శరీరం ప్రసాదిస్తుంది. అందుకని అటు శుద్ధిగా ఉండటం ఎంత ముఖ్యమో మంచి ఆహారం తినటం కూడా అంత ముఖ్యమేనమాట. అందుకని అవయవ పుష్టి, బలము, శక్తి సామర్థ్యాలు ఇవన్నీ ప్రసాదించాలంటే ఆ ప్రసాదించే ఆహారాన్ని మనం ఇక్కడ తినాలి. కాబట్టి ఇలాంటి ఆహారాన్ని ఇక్కడ తినాలి. ఇప్పుడు మేము రోజు ఇట్లాంటివి తింటున్నాం. రోజు గంటన్నర 2 గంటల వ్యాయామాలు చేస్తే రక్త ప్రసరణ వ్యవస్థ, కాళ్ళు కీళ్ళు కండరాల వ్యవస్థ సవ్యంగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటివి అందించాలి. ఇప్పుడు రోజు మేము అందిస్తున్నాం అట్లా. నాలుగవది ఇది. ఇంకొక విషయం ఐదవది తీసుకుంటే విశ్రాంతి. పగలైతేనే రాత్రి వేళల్లో శరీరానికి విశ్రాంతినివ్వాలి. రాత్రిపూట ఎక్కువ గంటలు పడుకోవాలి. రాత్రిపూట ఆహారం తినకుండా జీర్ణకోశానికి సెలవు ఇవ్వాలి. అట్లా రెస్ట్ ఇస్తేనే మన శరీరం నెక్స్ట్ డేకి మన ఇబ్బంది పెట్టకుండా పనిచేస్తుంది. తనకు ఆ రెస్ట్ అనేది బెస్ట్ ఎనర్జీగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లా ఎర్లీ డిన్నర్ తీసుకోవటము. మరి హార్మోన్స్ మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. మంచి హార్మోన్స్ తయారవ్వాలంటే మంచి ఆలోచనలు ఎక్కువ చేయాలి, పాజిటివ్ థింకింగ్ ఎక్కువ చేయాలి, నెగిటివిటీని తగ్గించుకోవాలి. అలా ఉంటూ ఇప్పుడు ఈ 6-7 అలవాట్లని మేము ప్రతినిత్యం ఈ దేహమనే దేవాలయానికి అందిస్తూ ఉన్నందువల్ల అది చూడండి మంచి ఫలాన్ని అందిస్తూ ఉంది. ఏమిటా ఫలము? ఇప్పుడు 25-30 సంవత్సరాల నుంచి హాస్పిటల్స్కి వెళ్లకుండా, మందులు వాడవలసిన అవసరం లేకుండా, ఒకరోజు 2 రోజులు మంచం మీద పడుకుని సిక్ అవ్వాల్సిన స్థితి రాకుండా, అమ్మ అబ్బా నొప్పి అనేది తెలియకుండా రోజుకు 18 గంటలు పనిచేసుకునేటట్టు, మరి శారీరకంగా మానసికంగా హాయిగా ఉండేటట్టు ఈ అలవాట్లన్నీ సహకరిస్తున్నాయి. దీన్ని ఒక ఆలయంగా భావించినప్పుడు మనం ఇట్లాంటివన్నీ అందించగలుగుతాం. దీన్ని వేరే భావంతో చూసినప్పుడు దీన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాం. దీన్ని ఇబ్బంది పెడితే అది రోగాల రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మనం బ్రతికినన్నాళ్ళు ఎంజాయ్ చేయాలన్నా, రుచులను అనుభవించాలన్నా, సాంసారిక సంబంధమైన సుఖాలు అనుభవించాలన్నా, పిల్లా పాపలతో ఎక్కువ కాలం జీవించాలన్నా ఈ దేహం అనేది ఒక్కటి ఉంటేనే, ఇది బాగుండాలంటే మీరు దీన్ని ఇబ్బంది పెట్టకండి. దీన్ని ఆలయం అనే భావంతో దీన్ని చూడండి. చెత్తా చెదారాలు ఇందులో వేయకండి. సాధ్యమైనంత వరకు ఎంత మంచి ఆహారాలు తింటే అంత మంచిది. పండగలు, పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు తింటే దోషం కాదు. కానీ నిత్యం ఈ దేహం అనే దేవాలయాన్ని హింసించకుండా మనం రక్షించుకుంటే బాగుంటుంది. మంచి అలవాట్లు, మంచి ఆహారాలు ఈ దేహం అనే దేవాలయానికి రక్షలుగా ఉపయోగపడతాయి. చెడ్డ ఆహారాలు, చెడ్డ అలవాట్లు ఈ దేహానికి శిక్షలుగా, ఈ శరీరానికి అనుభవించేటట్టు చేయటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆ మహాభాగ్యాన్ని సొంతం చేసుకోవాలంటే ఈ దేహాన్ని ఒక ఆలయ భావంతో మీరు ఉపయోగించుకుంటే బాగుంటుందని, దీన్ని సంరక్షించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.